Tenth class విద్యార్థులకి ఈ వీడియోలో సైన్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రశ్న గురించి ఒకదాని గురించి తెలుసుకుందాం. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్జెక్టుకి వస్తే మానవులలో లింగ నిర్ధారణ గురించి వ్రాయండి. ఇది ఎయిట్ మార్క్స్కి ఇంపార్టెంట్ అండి, చాలా జాగ్రత్తగానండి. ప్రతి మానవ కణంలో ఇరవై రెండు జతలు అంటే నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయి. వానిలో ఇరవై రెండు జతలను శారీరక క్రోమోజోములని, మిగిలిన ఒక జతను లైంగిక క్రోమోజోములని అంటాం. లైంగిక క్రోమోజోములు రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ మళ్ళీ. ఒకటి ఎక్స్ క్రోమోజోము, రెండోది why chromosome. ఈ రెండు క్రోమోజోములు లింగ నిర్ధారణ తెలియజేస్తాయి అన్నమాట, నిర్ధారిస్తాయి. ఆడవారిలో రెండు ఎక్స్ ఎక్స్ క్రోమోజోము, మగవారిలో ఎక్స్ వై క్రోమోజోములు ఉంటాయి. స్త్రీ సంయోగ బీజంలో అంటే అండంలో ఒకే ఒక ఎక్స్ క్రోమోజోమ్ ఉంటుంది. పురుష సంయోగ జీ బీజాల్లో అంటే శుక్రకణాల్లో రెండు రకాలు ఉంటాయి. మళ్ళీ ఇక్కడ ఎక్స్ క్రోమోజోమ్ని కలిగినవి, why chromosome కలిగినవి రెండు రకాలు ఉంటాయి. ఎక్కడ మన శుక్రకణాల్లో, మా పురుష సంయోగ బీజాల్లో ఎక్స్ క్రోమోజోమ్లో ఉన్న శుక్రకణం ఎక్స్ క్రో ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న అండంతో కలిస్తే, ఇక్కడ చూడండి మళ్ళీ ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న శుక్రకణం ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న అండంతో కలిస్తే అంటే ఫలదీకరణం జరిగితే ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ గల అమ్మాయి అవుతుంది. అంటే డబల్ ఎక్స్ అంటే X plus X double X chromosome ఉన్న అమ్మాయి. Why chromosome ఉన్న శుక్రకణం ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న అండంతో కలిస్తే అంటే ఫలదీకరణం జరిగితే ఎక్స్వై క్రోమోజోమ్ అనే అబ్బాయి పుడతాడు. ఇక్కడ చూడండి, లింగ నిర్ధారణ ఎక్స్ ఎక్స్ అయితేనేమో అమ్మాయి పుడుతుంది, ఎక్స్వై అయితేనేమో అబ్బాయి పుడతారు. అదన్నమాట.